నమస్తే, welcome to 4 Sides TV. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. కాశీబుగ్గ తొక్కిసలాట ఘటనపై కొనసాగుతున్న విచారణ, ముగ్గురు సభ్యులతో ఎంక్వైరీ కమిటీ ఏర్పాటు. నకిలీ మద్యం కేసులో వైసీపీ నేత జోగి రమేష్ అరెస్ట్, ఎక్సైజ్ కార్యాలయంలో విచారిస్తున్న అధికారులు. హోరెత్తుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం, ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలుస్తున్న ప్రధాన పార్టీల నేతలు. కాకినాడ జగ్గంపేటలో రామచంద్ర ఆసుపత్రి వద్ద ఉద్రిక్తత, వైద్యుల నిర్లక్ష్యం వల్లనే మృతి చెందాడని ఆందోళన. నేడు శ్రీహరికోటలో బాహుబలి రాకెట్ ప్రయోగం, 10 ఏళ్ల పాటు ఇంటర్నెట్ సేవలు అందించనున్న LVM3M5. ఇక డీటెయిల్స్ చూస్తే కల్తీ మద్యం కేసులో ఏపీ ప్రభుత్వం కొరడా జులిపించింది. వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ను అరెస్ట్ చేశారు. నకిలీ మద్యం కేసులో జోగి రమేష్పై అనేక ఆరోపణలు ఉన్నాయి. ఈ ఉదయం తెల్లవారుజామున ఆయన ఇంటికి చేరుకున్న సిట్ ఎక్సైజ్ అధికారులు ఆయనకు ముందుగా నోటీసులు జారీ చేసి ఆ తర్వాత అరెస్ట్ చేశారు. ఈ కేసులో A1గా ఉన్న జనార్దన్ ఇచ్చిన కీలక ఆధారాల ఆధారంగా జోగి రమేష్ను అరెస్ట్ చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బోరబండలో జరిగిన కార్నర్ మీటింగ్లో మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారాన్ని వేడెక్కించారు. ప్రజలు ఇప్పటికే కారును షెడ్డుకు పంపించారని విమర్శించారు. దివంగత నేత పీజేఆర్ మృతి చెందినప్పుడు ఆయన కుటుంబ సభ్యుడికి ఏకగ్రీవంగా స్థానాన్ని ఇవ్వాలని టీటీడీ కూడా మద్దతిచ్చింది. కానీ ఆనాడు కేసీఆర్ మాత్రం ఆ సంప్రదాయాన్ని విస్మరించి అభ్యర్థిని నిలబెట్టారని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. కాంగ్రెస్ని గెలిపిస్తే పీజేఆర్కి గౌరవం దక్కుతుందని తెలిపారు. బోరబండ ప్రాంతంలోని ప్రధాన చౌరస్తాకు ఇకపై పీజేఆర్ బోరబండ చౌరస్తాగా నామకరణ చేయబోతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి అధికారికంగా తెలిపారు. అంతేకాకుండా ఆ చౌరస్తాలో పీజేఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి దాన్ని స్వయంగా తానే ఆవిష్కరిస్తానని సీఎం ప్రకటించారు. ఈ గౌరవం పీజేఆర్ ప్రజల్లో సంపాదించిన అభిమానానికి, కాంగ్రెస్ పార్టీకి ఆయన చేసిన సేవలకు నివాళి అని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జోరుగా ప్రచారం చేస్తోంది. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని కృష్ణకాంత్ పార్కులో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్ మార్నింగ్ వాక్ చేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు ఓటు వేసి గెలిపించాలని వాకర్స్తో మహేష్, మంత్రి పొన్నం కోరారు. కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాట ఘటనపై విచారణ కొనసాగుతోంది. ఆలయంలో తొక్కిసలాటకు దారితీసిన అంశాలపై సమగ్ర విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిక్ దినకర్ ఆదేశాలతో ముగ్గురు సభ్యులతో ఒక కమిటీ కూడా ఈ దుర్ఘటన మీద ఏర్పాటు చేశారు. కమిటీలో Tekkali RDO Krishnamurthy, Srikakulam ASP KV Ramana, దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ ప్రసాద్ ఉన్నారు. తొక్కిసలాటకు గల కారణాలను పరిశీలించి ఈ కమిటీ ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది.
తిరుపతిలో ఏవీఎస్ఓగా విధులు నిర్వర్తిస్తున్న కళావతిని మాతృ సంస్థకు బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. టీటీడీ కొనుగోళ్ల విభాగంలో అక్రమాలు, అవినీతి చోటు చేసుకోవడంతో వాటిపై చర్యలు తీసుకొని అడ్డుకట్ట వేయాల్సిన అధికారిని అందుకు విరుద్ధంగా ప్రవర్తించారని అధికారులు నిర్ధారించారు. అవినీతికి పాల్పడిన ఉద్యోగుల వద్ద లంచం డిమాండ్ చేసి కంచె చేను వేసిన విధంగా అక్రమాలకు పాల్పడినట్లు విజిలెన్స్ వింగ్ ఏవీఎస్ఓగా పనిచేస్తున్న కళావతిని అనే అధికారిపై ప్రాథమిక చర్యలు బదిలీ వేటు వేశారు. విశాఖపట్నంలో డీజీ కార్యాలయంలో రిపోర్టు చేయాల్సిందిగా బదిలీ ఉత్తర్వులలో ఉన్నతాధికారులు వెల్లడించారు. మార్నింగ్ వాక్లో భాగంగా కృష్ణకాంత్ పార్కులో బీజేపీ నేత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి మద్దతివ్వాలని మార్నింగ్ వాకర్స్ను కోరారు. దేశ అభివృద్ధి చెందాలంటే, అవినీతి రహిత పాలన జరగాలంటే బీజేపీ పార్టీతోనే సాధ్యమని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల్లో 8 స్థానాలు సాధించిన విధంగానే జూబ్లీహిల్స్లోనూ బీజేపీ గెలుపునకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ ఉప ఎన్నికల్లో లంకల దీపక్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో లబ్ధి పొందాలని అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. కాకినాడ జిల్లాలోని జగ్గంపేటలో విషాదం చోటు చేసుకుంది. రామచంద్ర ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యంతోనే కంటే వెంకటరమణ మృతి చెందాడని బంధువులు ఆరోపించారు. ఆసుపత్రి వద్ద మృతిని బంధువులు ఆందోళన ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆసుపత్రిలో డాక్టర్ కాకుండా కాంపౌండర్ వైద్యం చేయటం వల్లే వెంకటరమణ మృతి చెందాడని మృతిని బంధువులు సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. షుగర్ స్థాయి అధికంగా పెరగడంతో వెంకటరమణను బంధువులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. గండేపల్లి మండలం పి నాయకంపల్లి గ్రామానికి చెందిన వెంకటరమణ రామచంద్ర ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కోసం చేరగా ఈ ఘటన జరిగింది.
లేరు ఫిష్ బాబు
ఈ డాక్టర్ చెప్పాలి కదా. పేషెంట్ చచ్చిపోయాడు ఇక్కడ. మీరు చెప్పిన వైద్యానికి మీరు లేకుండా వైద్యం చేయించి కంఫర్ట్తో చేయించి చంపేశారు ఇక్కడ. దానికి మీరు వస్తారా? రెస్పాన్సిబిలిటీ మీరు చెప్తారా చెప్పరా వచ్చి? మరి ఇప్పుడు ఎవరితో చేయించారు అది?
మరి ఎవరితో చేయించారు?
సమాధానం చెప్పుకో రా నువ్వు. సమాధానం మానకు రా నువ్వు.
వస్తావా లేదా?
అదో సమాధానం మానకు రా. నువ్వు వచ్చేదాకా ఇక్కడే ఉంటావు అందరూ. నువ్వు వచ్చాకనే వెళ్తావు రా.
వస్తుంది వెళ్తుంది ఏదో.
ఏం చేస్తావు చూద్దాం. వైద్యం చేయించి వచ్చి రాని వైద్యం చేసి చంపేశారు మా పేషెంట్ని, మనిషిని. అది దానికి ఏం చెప్తాడో డాక్టర్ గారు నా సమాధానం చెప్పమంటుందో ఇక్కడ ఎవడో సమాధానం చెప్పాడు కూడా లేడు.
డాక్టర్ కూడా లేడు, పోతే పోయాడు.
అది నడిచి వచ్చాడు. ఆ రామ్ మీద నడిచి వచ్చాడు, ఆటో దిగి నడిచి వచ్చాడు లోపలికి.
నడిచి వచ్చాడు, బాత్రూమ్ ప్యాచ్కి వెళ్ళాడు.
ఇప్పుడు నిజంగా సీరియస్ ఉంటే డాక్టర్ గారు వెళ్ళిపోడు కదా. నిజంగా సీరియస్ ఉంటే డాక్టర్ గారు వెళ్ళిపోతాడా?
ఇంకొక హాస్పిటల్ తీసుకోమంటే ఇంకొక హాస్పిటల్ తీసుకోలేదు.
చేయించమన్నాడు, ఆయన పెట్టేమన్నాడు. ఆడు ఇష్టం వచ్చినట్టు పెట్టే, ఆడికేం తెలుస్తుంది? ఆడు ఫోన్లో పెట్టి చెప్పేసి పోయాడు. పెట్టేమని నీటి పెట్టేశాడు. పెట్టేస్తే పోయాడు, ప్రాణం పోయి చచ్చాడు.
నిజంగా సీరియస్ ఉంటే ఐసీయూలో పెడతాడు కదండి.
అయినా పెడతాడు కదా, ఐసీలో పెడతాడు కదా, అయినా పెడతాడు కదా.
నేను నడిచి వచ్చాడు బాత్రూమ్కి వెళ్ళినాడు, ఇంకేం
అలా ఆడు లేనప్పుడు వైద్యం ఈడితో చేస్తాడు. ఆ లేకుండా డాక్టర్ లేకుండా వైద్యం ఆడితో ఈడితో చేస్తాడు.
డాక్టర్ లేకుండా వైద్యం ఆడు డాక్టర్ లేకుండా నేను ఎప్పుడు ఎలా ఎన్నోసార్లు నేను మొన్న చెప్పాను ఆల్రెడీ ఆ రోజు వద్దు బాబు ఇందులో వద్దు, చంపేస్తాడు అని చెప్పాను. మొన్న చెప్పాను, ఈ రోజు కాదు మొన్న చెప్పాను నేను, ఇందులో చంపేస్తాడు బాబు అని చెప్పాను. ఆడు ఎప్పుడు ఉండవు ఈ కొంపలు కప్పు చెప్తాను, ఇలా పెట్టేసి చంపేస్తాను.
డాక్టర్ గారు ఏదైనా వస్తున్నాడా లేదా?
ఇలా చెప్పాను వద్దా లేదా లేదా?
మీ డాక్టర్ గారు వస్తున్నాడా లేదా? ఇప్పుడు దాకా చెప్పలేదేంటి మరి? రాపడమేటాడా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆర్బీకేలు ఏర్పాటు చేశామని మాజీ మంత్రి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. ఆయన మాట్లాడుతూ ఈ క్రాఫ్ట్ చేశామన్నారు. ధరలు స్థిరీకరణ నిధి ఏర్పాటు చేశామని, పంట ధర తగ్గితే వెంటనే ప్రొక్యూర్మెంట్ చేశామని గుర్తు చేశారు. ఇందులో ఏదైనా ఈ ప్రభుత్వం చేస్తుందా అని ప్రశ్నించారు. వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడుతుంటే కమేడియన్ మాట్లాడుతున్నట్లు ఉందని విమర్శించారు.
మేము చెప్పాం, ఆర్బీకేలు పెట్టాం, ఈ క్రాప్ సిస్టమ్ చేశాం. రైతులకు సంబంధించినటువంటి నష్టపోతేటువంటి తుఫాను పంట కాలంలో ఇన్పుట్ సబ్సిడీ అనేటువంటిది ఆ సీజన్ ముగిసే లోపల ఇచ్చాం. ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. మీలాగా ఇన్పుట్ సబ్సిడీ అంటే ఈరోజు గగనం అయిపోయింది, ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ క్రాప్ బుకింగ్ సరిగ్గా జరగడం లేదు. రైతులకు సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు ఆర్బీకేలను దాదాపుగా నిర్వీర్యం చేసేసారు. కాబట్టి పంట ఏ రైతులు నష్టపోయారు, ఏ వర్గానికి నష్టం వాటిల్లింది, దానికి సంబంధించి ఏం చర్యలు తీసుకున్నామో, ఈరోజు తుఫాను వెలిసి 4 రోజులు అవుతున్నా కనీసం దాని గురించి పట్టించుకోకుండా, దాని గురించి మాట్లాడుకోకుండా మేమేదో రైతులకు అండగా నిలవాలనేటువంటి ఆలోచన చేస్తే దాన్ని మీరు విమర్శించేటువంటి విధంగా మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు. ఈ రోజు నన్ను మాట్లాడారు. అసలు మీరు చేసేటువంటి ప్రభుత్వమేనా? దీన్ని గవర్నెన్స్ అంటారా?
మేము 11,780 కొన్నాం, కానీ మార్కెట్లో 15,000 రూపాయలు వచ్చేసింది కాబట్టి దాని గురించి మేము పట్టించుకోలేదు అన్నట్టుగా మీరు మాట్లాడడం అనేటువంటిది. ఈ మాట మీరు మా దగ్గర మాట్లాడడం కాదు, రైతుల దగ్గర పోయి మాట్లాడండి. మేమేమో 11,781 కొంటానన్నా, మీరు 15,000కు అమ్ముకున్నారు కాబట్టి మేము కొనలేదు అనేటువంటి మాట చెప్తే రైతులు మిమ్మల్ని దేనితో కొడతారో అర్థమవుతుంది మీకు. ఆర్బీకే లేకపోతే, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ లేకపోతే ఈరోజు కనీసం మీకు గ్రామాలలో ఎవరన్నా పాపం వ్యవసాయాన్ని గురించి కానీ, రైతుల గురించి కానీ సూచన కానీ, సలహా కానీ, లేదా ఏదైనా సమస్య గురించి పరిష్కారం కానీ, ఏదైనా వివరణ కానీ ఏదైనా ఇచ్చేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళ? సచివాలయాలు అనేటువంటివి లేకపోతే, సచివాలయ ఉద్యోగులు లేకపోతే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మొన్న జరిగినటువంటి తుఫాన్ నేపథ్యంలో మొత్తం కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి ఉండేది వ్యవస్థ అంతా. ఈరోజు నష్టాలు ఎవరిని ఆపలేకపోయారు. కానీ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించేదానికి వాళ్ళందరినీ గుర్తించి నువ్వే ఏ నోటితో మాట్లాడావు, ఇవన్నీ చోలు అని చెప్పి మాట్లాడావు.
శ్రీకాళహస్తి ఆలయానికి ఇస్రో చైర్మన్ నారాయణ సందర్శించుకున్నారు. అనంతరం ఆలయంలో నారాయణను ప్రత్యేక పూజలు చేశారు. ఆయన్ను వేద పండితులు ఆశీర్వదించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. చంద్రబాబు రామోజీరావు వద్దకు వెళ్లినప్పుడు చెప్పులు తీసి వెళ్లేవారని మాజీ మంత్రి Vijayawada west YSR CP incharge Vellampalli Srinivas తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పూజలు చేసేటప్పుడు మాత్రం చెప్పులు వేసుకొని చేస్తారా అని ఘాటు విమర్శలు చేశారు. జరగని తప్పులకు దీక్షలు చేసిన పవన్ కళ్యాణ్ జరుగుతున్న తప్పులకు దీక్షలు చేయరా అని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం దేవాలయాలపై రాజకీయాలు మానాలని హితవు పలికారు.
ఏర్పడి 17-18 నెలలు అవుతుంది ఇప్పటికి. 17-18 నెలల్లో చూసుకుంటే కనుక ఎన్నడూ లేని అపచారాలు కావచ్చు, మరణాలు కావచ్చు, దేవాలయాల్లో అనేక అపచారాలు, ఒకటి రెండు కాదు, అనేక అపచారాలు. ముఖ్యంగా చెప్పాలంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఎప్పుడు కూడా నాకు తెలిసి తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులు మృతి చెందిన పరిస్థితి లేదు. ముక్కోటి ఏకాదశి నాడు తిరుపతిలో 6 చనిపోయారు. అదే.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దేవాలయాలన్నిటి కార్యక్రమాలు ముఖ్యమైన తేదీలు ముందే రూపొందించాలని మంత్రి లోకేష్ ఆదేశించారు. గతంలో ఎంతమంది భక్తులు వచ్చారు, రాబోయే రోజుల్లో ఎంతమంది భక్తులు వస్తారో ముందే వివరాలు సేకరించాలన్నారు. సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసి క్రౌడ్ మానిటరింగ్కు టెక్నాలజీ వినియోగించాలని సీఎం గారు కలెక్టర్లు, ఎస్పీలందరికీ ఆదేశాలు జారీ చేశారు. దేవాదాయ శాఖ కింద ఉన్న దేవాలయాలకు ఒక వ్యవస్థ ఉంటుందన్నారు. ప్రైవేట్ వ్యక్తులు దేవాలయాలు నిర్మించినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ రూపొందించాలని ఆదేశించారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది తెలుసుకున్న వెంటనే నాతో మరియు డిజాస్టర్ మేనేజ్మెంట్ మార్చులు అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఇమీడియట్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కలెక్టర్లకి, ఎస్పీలందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని గుడులకి వాళ్ళ డేట్స్ ఏంటి, వాళ్ళ ప్రోగ్రామ్స్ ఏంటి, గతంలో భక్తులు ఎంతమంది వచ్చారు, రాబోయే రోజుల్లో ఎంతమంది వస్తారు, ముందల నుంచే మొత్తం వివరాలు సేకరించి సీసీటీవీ కెమెరాలన్నీ కూడా ఏర్పాటు చేసి క్రౌడ్ మానిటరింగ్ కూడా టెక్నాలజీ వాడి చేయమని ఆయన ఆదేశాలు కూడా జారీ చేస్తాం జరిగింది. అంతేకాకుండా ఇలాంటి ఘటన, ఎందుకంటే ఎండోమెంట్ కింద ఉన్న గుడులకి ఒక వ్యవస్థ ఉంటుంది, ఒక మానిటరింగ్ మెకానిజం ఉంటాయి. ప్రైవేట్ గుడులు అంటే ప్రైవేట్ వ్యక్తులు గుడులు కట్టినప్పుడు దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, గుడి కట్టేటప్పుడు ఎస్ఓపీస్ ఏమేం పాటించాలి, దానిపైన కూడా చాలా సీరియస్గా రూపొందించి అది కూడా అనౌన్స్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రివర్గాన్ని కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇది ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. అనుకోకుండా ఇంకో ఘటన జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఎప్పటి నుంచో ఒక ప్రోగ్రామ్ ఉంది కనుక ఆ ప్రోగ్రామ్కి వెళ్ళొచ్చిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఏంటి, ఎలా చేస్తే బాగుంటుంది దానిపైన కూడా ఆయనతో చర్చించి ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ నిర్ణయాలు తీసుకుంటాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది తెలుసుకున్న వెంటనే నాతో మరియు డిజాస్టర్ మేనేజ్మెంట్ మార్చులు అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఇమీడియట్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కలెక్టర్లకి, ఎస్పీలందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని గుడులకి వాళ్ళ డేట్స్ ఏంటి, వాళ్ళ ప్రోగ్రామ్స్ ఏంటి, గతంలో భక్తులు ఎంతమంది వచ్చారు, రాబోయే రోజుల్లో ఎంతమంది వస్తారు, ముందు.
నర్సాపూర్ నియోజకవర్గంలో ఏకో పార్క్ కాటేజీలను మంత్రి సురేఖ ప్రారంభించారు. ఈ సందర్భంగా తెలంగాణను ఏకో టూరిజం హబ్ చేస్తామని మంత్రి కొండా సురేఖ అన్నారు. హైదరాబాద్ మహానగరానికి అతి సమీపంలో ఉన్న నర్సాపూర్ అడవులను ప్రకృతి ప్రేమికులతో పాటు పర్యాటకులకు నచ్చేలా అర్బన్ ఏకో పార్కును తీర్చిదిద్దుతామని తెలిపారు.
మరి అదేవిధంగా మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, పిసిసిఎఫ్ గారు, మరి ఇతర సిసిఎఫ్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, చైతన్య గారు, ఎవరైతే ఈ రిసార్ట్స్ కన్స్ట్రక్షన్ చేశారో మరి వాళ్ళు, ఇంకా స్థానిక నాయకులు, పెద్దలు, మరి ఇతర అధికారులు, వచ్చినటువంటి పత్రికా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మరి ముఖ్యంగా మన రాజధానికి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క రిసార్ట్ ఏదైతే ఉందో ఇది మెయిన్ రోడ్ మీద ఉండడం చాలా మంది పర్యాటకులు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని ఒక ఇకో పార్క్ గా మార్చాలనేటువంటి లక్ష్యంతో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి పర్యాటకులు, ఎందుకంటే గతంలో పొల్యూషన్ తక్కువగా ఉండేది, కానీ ఇప్పుడు పొల్యూషన్ ఎక్కువగా ఉండడం వలన దాదాపు పర్యాటకులు సాటర్డే సండేస్ కానీ హాలిడేస్ కానీ వచ్చినప్పుడు ఇటువంటి మరి ప్రశాంతంగా ఉండేటి, పొల్యూషన్ దూరంగా ఉండేటువంటి ఎకో పార్కుల లాంటి ఫారెస్ట్ లో ఉండేటువంటి పార్కుల సైడు మరి వాళ్ళు దృష్టి సారిస్తున్నా ఉన్నారు. మరి గతంలో అయితే మనము అడవుల్లోంచి బయటికి వచ్చి మనుషులుగా మారిన వాళ్ళం, కానీ ఈరోజు మనం మనుషులం ఏం చేస్తున్నామంటే మళ్ళీ అడవిల్లోకి వెళ్ళి మనం ప్రశాంతత పొందడానికి, పొల్యూషన్ లేకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాము. దీని అంతటికి కూడా కారణం బయట మనం కాలుష్యంతో నిండిపోవడం వలన మన ఆరోగ్యాలను కాపాడుకోవాలంటే మళ్ళీ మంచి స్వచ్ఛమైన గాలి వెలుతురు ఉన్న చోటికి వెళ్ళాలని చెప్పి మళ్ళీ ఫారెస్ట్ లాంటి ఏరియాలలోకి మనం వెళ్తా ఉన్నాం. మరి దాంట్లో
శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనపై ఏపీ ప్రభుత్వం పరిహారం ప్రకటించింది. ఈ ఘటనపై ఏపీ మంత్రి లోకేష్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అనంతరం దుర్ఘటన జరిగిన వెంటనే హుటాహుటిన పలాస ఆసుపత్రికి చేరుకున్న ఆయన సహాయక చర్యలను పర్యవేక్షించారు. అనంతరం తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన 9 మంది భక్తుల కుటుంబాలకు 15 లక్షల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2 లక్షల రూపాయలు కలిపి మొత్తం 17 లక్షల ఆర్థిక సాయం అందిస్తోందని లోకేష్ ప్రకటించారు. అదేవిధంగా తీవ్రంగా గాయపడిన వారికి రాష్ట్రం నుంచి 3 లక్షల రూపాయలు, కేంద్రం నుంచి 50,000 రూపాయలు కలిపి మొత్తం 3.5 లక్షల రూపాయలు ఇస్తామని ఆయన భరోసా ఇచ్చారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. మాజీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రవీంద్రబాబు, తెలంగాణ మంత్రి శ్రీహరి, తమిళనాడు మంత్రి రామచంద్రన్ వేరువేరుగా తమ కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు, అర్చకులు వారికి తగిన గౌరవ మర్యాదలు అందించారు. ప్రముఖులకు ఆలయ పండితులు చేసి తీర్థప్రసాదాలు అందజేశారు.
బ్రహ్మముహూర్తాన కలియుగ ఆరాధ్య దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటం పూర్వజన్మ సుకృతం. ఆ సర్వేశ్వరుని ఆశీర్వాదాలు ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజలందరికీ ఉండాలని, ఈ ఇరు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలని, ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, మిగతా మంత్రిమండలి అందరూ ఎమ్మెల్యేలకు ఓ మంచి సద్బుద్ధి, మంచి ఆలోచన ఇచ్చినటువంటి భగవంతుడు అది ఆచరణ రూపంలో దాల్చే విధంగా భగవంతుని ఆశీర్వాదం కావాలని, తద్వారా వెనుకబడ్డ జాతులకు న్యాయం జరగాలని, బీద బడుగు బలహీన వర్గాలు మంచిగా ఉండాలని సర్వేశ్వరుని కోరుతూ, ఆయన కృపాకటాక్షం వల్ల ఈరోజు ఎంతో సర్వతోముఖాభివృద్ధికి ముందుకు పోతా ఉన్న సందర్భాన ఒక ఇరు రాష్ట్రాలే కాదు, ఈ దేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి కొంగు బంగారమైనటువంటి వెంకటేశ్వర.
సినీ నటుడు నారా రోహిత్ సతీమణి శిరీష్తో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి నారా రోహిత్ దంపతులు స్వామివారి సేవలో పాల్గొన్నారు. అంతకుముందు తితిదే అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వారికి పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.
నువ్వు కదిలించొద్దు నాయన. మా గురువు ఆడిస్తున్నాడా? చెప్పు, బిగ్ టీవీ వన్.
ఇవి updates. Keep watching 4 Sides TV.